ఒక్క విషయం చెప్పేది గుర్తుపెట్టుకోండి. విషయవాంఛలం గురించి సదా మరణం చేయువానియందు అనురాగం అధికమై అది కామంగా మారి చివరకు క్రోధమవును. క్రోధం వల్ల అవివేకం నశించి దాని ఫలితంగా మనిషి బుద్ధిని కోల్పోయి చివరికి అధోగతి చెందును. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏమంటే, మనకేందన్నా సమస్య జరిగింది, దాని గురించి ఆలోచించి కూర్చుంటే ఇక్కడ మైండ్ అనేది చెడిపోయి తిక్క తిక్క పడిపోతుంది. అందుకే ఏదైనా జరిగినా దాని గురించి వదిలేయాల. మనం ఏదైనా కానీ దాని గురించి వదిలేసి మనం ఏదైనా వేరే పని చూసుకుంటే అది మర్చిపోతాము. అదే తలుచుకుంటూ కూర్చుంటే తిక్కపడుతుంది ఏదైనా కానీ. అందుకే ఎవరికైనా ఏదైనా జరిగితే దాని గురించి పట్టించుకోవద్దండి, దాని గురించి వదిలేయండి. వదిలేసి మీ పని మీరు చేసుకొని బతుక్కోవాలి. అంతేగాని అది తలుచుకుంటూ కూర్చుంటే మనిషి తిక్కబడిపోతుంది ఫ్రెండ్స్. అందుకు దానికే ఇదే అర్థము. ఏందన్నా జరిగినప్పుడు దాని గురించి ఆలోచన చేయకూడదు, వేరే పని చేసుకోవాలా. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ K S P star నాకు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఒక్క విషయం చెప్పేది గుర్తుపెట్టుకోండి. విషయవాంఛలం గురించి సదా మరణం చేయువానియందు అనురాగం అధికమై అది కామంగా మారి చివరకు క్రోధమవును. క్రోధం వల్ల అవివేకం నశించి దాని ఫలితంగా మనిషి బుద్ధిని కోల్పోయి చివరికి అధోగతి చెందును. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏమంటే, మనకేందన్నా సమస్య జరిగింది, దాని గురించి ఆలోచించి కూర్చుంటే ఇక్కడ మైండ్ అనేది చెడిపోయి తిక్క తిక్క పడిపోతుంది. అందుకే ఏదైనా జరిగినా దాని గురించి వదిలేయాల. మనం ఏదైనా కానీ దాని గురించి వదిలేసి మనం ఏదైనా వేరే పని చూసుకుంటే అది మర్చిపోతాము. అదే తలుచుకుంటూ కూర్చుంటే తిక్కపడుతుంది ఏదైనా కానీ. అందుకే ఎవరికైనా ఏదైనా జరిగితే దాని గురించి పట్టించుకోవద్దండి, దాని గురించి వదిలేయండి. వదిలేసి మీ పని మీరు చేసుకొని బతుక్కోవాలి. అంతేగాని అది తలుచుకుంటూ కూర్చుంటే మనిషి తిక్కబడిపోతుంది ఫ్రెండ్స్. అందుకు దానికే ఇదే అర్థము. ఏందన్నా జరిగినప్పుడు దాని గురించి ఆలోచన చేయకూడదు, వేరే పని చేసుకోవాలా. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ K S P star నాకు ఫ్రెండ్స్. Bye friends.